నువ్వు ఇట్లుండాలి, నేను అట్లుండాలి.
నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. సార్, ఇది 2016 model, 17 registration, W10. ఈ వెహికల్ని బి నితిన్ అని నిజామాబాద్ కమాండం జరిగింది సార్ నిన్న. మన చరిత్ర కార్ బజార్లో ఇది ఇంకా పెట్టలేదు, అన్నయ్య లేకుండే. ఇది వీడియో తీద్దామంటే వీలు కాలే, డైరెక్ట్ కస్టమర్ వచ్చిండు, ఓనర్తో మాట్లాడించి పంపిస్తున్నాను సార్. ఈరోజు బండి డెలివరీ ఉంది. టోటల్ బండి టోటల్ ఒరిజినల్ ఉంది సార్. 1,57,000 తిరిగింది సార్ బండి. ఈరోజు మన చరిత్ర కార్ బజార్ నుండి నిజామాబాద్కి డెలివరీ ఇస్తున్నాం సార్ బండి. టోటల్ ఒరిజినల్ సార్ బండి అయితే, సింగిల్ ఓనర్ బండి, ఒక ఇన్సూరెన్స్ లేదు కానీ టోటల్ బండి అయితే ఒరిజినల్గా ఉంది. నిన్న కస్టమర్ అడ్వాన్స్ ఇచ్చి వెళ్ళండి సార్. ఈరోజు డెలివరీ ఇస్తున్నాం, అమౌంట్ కూడా ట్రాన్స్ఫర్ అయిపోయింది.